జూనియర్ ఎన్టీఆర్ హీరోగా నటిస్తున్న దేవర మూవీ షూటింగ్ లో ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో సుమారు 20 మంది గాయపడినట్లు సమాచారం. ఈ విషయం తెలిసి అభిమానులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ ప్రమాదంపై పూర్తి వివరాలు ఆరా తీసే పనిలో పడ్డారు. దేవర మూవీ షూటింగ్ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి జిల్లా మోదకొండమ్మ పాదం వద్ద జరుగుతుంది. షూటింగ్ జరుగుతుండగా చిత్ర యూనిట్ సభ్యులపై ఒక్కసారిగా తేనెటీగలు దాడి చేశాయి. ఈ ప్రమాదంలో 20 మందికి పైగా గాయపడినట్లు తెలుస్తుంది. ఈ ప్రమాదాన్ని గమనించిన అక్కడి స్థానికులు గాయపడిన వాళ్ళందరికీ చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఇక ఈ విషయం తెలిసిన నందమూరి అభిమానులు తమ హీరోకి ఏమైందో అని ఆందోళన చెందుతున్నారు. అయితే ఈ షూటింగ్లో జూనియర్ ఎన్టీఆర్ ఉన్నాడా లేడా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. జనతా గ్యారేజ్ వంటి కమర్షియల్ సక్సెస్ తర్వాత కొరటాల శివ ఎన్టీఆర్ కాంబోలో వస్తున్న సినిమా కావడంతో దేవరపై భారీ అంచనాలు నెలకొన్నాయి. సముద్రం బ్యాక్ డ్రాప్లో ఈ high voltage action and revenge డ్రామాగా తెరకెక్కుతున్న ఈ సినిమాలో ఎన్టీఆర్ డ్యూయల్ రోల్ చేస్తున్నారు. బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుంది. ప్రస్తుతం చిత్రం చిత్రీకరణ దశలో ఉన్న ఈ సినిమా దసరా కానుకగా అక్టోబర్ 10న గ్రాండ్ విడుదల చేయనున్నారని మేకర్స్ గట్టిగా ప్రయత్నిస్తున్నారు.